హలో అందరికీ, ఈరోజు అయితే మఖానా ఓట్స్ ఖీర్ చేసేసుకుందాము చంటి పిల్లల కోసం. ముందుగా మఖానాని అయితే ఫ్రై చేసుకోవాలి. మఖానాలో ఫైబర్, పొటాషియం ఇమ్యూనిటీని పెంచుతుంది. వాల్నట్స్కి వచ్చేటప్పటికి ఇమ్యూనిటీ ఉంటుంది, omega fatty acids, calcium, brain development కోసం అయితే బాగా యూజ్ అవుతుంది అనమాట. మఖానా ఇంకా వాల్నట్స్ని ఫ్రై చేసుకున్నాక ఒక మిక్సర్ జార్లోకి తీసుకుని ఓట్స్ కూడా వేసుకుంటున్నాను. ఓట్స్ వేసుకున్న తర్వాత ఫైన్ పౌడర్ లాగా అయితే చేసుకోవాలి మనము. దాని తర్వాత ఒక గిన్నెలోకి అయితే మనం ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి మొత్తం పౌడర్ అయిపోయాక. ఇంకా స్వీట్నెస్ కోసం అయితే ఖర్జూరం చిన్న చిన్న ముక్కలుగా వేసుకుంటున్నాను. తర్వాత అందులో కొన్ని పాలు, కొన్ని నీళ్లు వేసి బాగా కలిపేసుకుని దాని తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక థిక్ పేస్ట్ అయ్యే వరకు ఉడకనివ్వాలి. పిల్లలకి ఇది రెగ్యులర్గా ఇవ్వకపోయినా పర్వాలేదు, అప్పుడప్పుడైనా ఇలాంటివి పెడితే వాళ్ళ బోన్స్, బ్రెయిన్ డెవలప్మెంట్కి బాగా అవుతుందన్నమాట. అప్పుడప్పుడు ఇవన్నీ పెడితే మనకి కాస్ట్లీ కాకుండా ఉంటాయి, హాస్పిటల్స్కి బిల్ పెట్టాల్సిన అవసరం ఉండదు. తర్వాత ఇది దగ్గరకు అయిపోయాక నెయ్యి.